క్రైస్తవులకు మాత్రమేనా, ఇంకా ప్రజలందరికీ వర్తించేదిగా ఉందా?
అందుకొరకే వాస్తవంగా ఆలోచిస్తే ఈ యొక్క పర్వదినం యొక్క ప్రశస్తతను లేదా ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి ఒకసారి మత్తయి సువార్తలో 27వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు శిలువకు అప్పగించబడిన పిమ్మట, యేసు ప్రభువారు మృతి చెందిన తర్వాత ఆయన యొక్క భూస్థాపన కార్యక్రమం అయిన పిమ్మట క్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుల కంటే ఎక్కువగా క్రైస్తవేత్తరులు, ఉదాహరణకు ప్రధాన యాజకులు, అలాగే పరిసయ్యులు, క్రీస్తు ప్రభువారి యొక్క బోధనకు వ్యతిరేకులు. మొట్టమొదటి వారు వచ్చన్న మాట ఏంటంటే, అయ్యా మాకు గుర్తుంది, ఈ వంచకుడు అన్న మాట ఏంటంటే తిరిగి నేను మూడో దినం లేస్తానని బ్రతికినప్పుడే చెప్పాడు, కాబట్టి ఏం చేస్తారో తెలీదు, వాళ్ళు శిష్యులు వచ్చి దొంగతనం చేయొచ్చు, కాబట్టి ఎలాగైనా సరే ఆ యొక్క సమాధిని భద్రపరచడానికి మాకు అన్ని పర్మిషన్స్ కావాలి అని వారు రిక్వెస్ట్ చేస్తారు. చేసినప్పుడు పిలాతు ఏమంటాడంటే, make it as full proof as possible, take all precautions, అన్ని జాగ్రత్తలు తీసుకోండి, అన్ని భద్రత దళాన్ని సిద్ధపరిచి ఆర్డర్స్ కూడా జారీ చేసి మేక్ it full protection, కావాల్సినంత భద్రత ఇవ్వండి అని చెప్పి ఆ పిలాతు ప్రకటించిన పిమ్మట ఎందుకొరకు ఆ యొక్క సందర్భంలో క్రైస్తవ వ్యతిరేకులు లేదా శాస్త్రులు కానీ లేదా పరిసయ్యులు కానీ లేదా ప్రధాన యాజకులు కానీ ఎందుకొరకు దీన్ని అంత ప్రస్తావించారంటే, ఇదే కానీ తీసేస్తే క్రైస్తవ పరిచర్య సువార్తకు విలువే లేదు. అందుకొరకే ఇది కేవలం క్రైస్తవ ప్రపంచానికే కాదు, సర్వమానవాళికి ఇది పర్వదినం.